మరి అవకాశం కల్పిస్తూ ఆర్టికల్ పదిహేను నాలుగు పదిహేను పదహారు నాలుగుని అమెంట్ అమెంట్ చేయడానికి ముఖ్య కార్యకులు మరి తెలియ తెలియస్ కానీ మొదటి రావడానికి కారణం కేవలం పి శివశంకర్ గారు అని అడ్వకేట్ గా మరొక అనంతరామన్ కమిషన్ రాష్ట్ర గవర్నమెంట్ చేస్తే దాని హైకోర్టులో హైకోర్టు దాన్ని కొట్టేస్తే ఆ చెల్లతో ఆ జీవాన్ని కొట్టేస్తే ఈ శివశంకర్ గారు ఢిల్లీలో సుప్రీంకోర్టులో దాన్ని అప్పీల్ చేసి దాన్ని పూర్తిగా వాళ్ళే దాన్ని వాదించి ఈ రోజుని ఏదైతే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీ రిజర్వేషన్ ఎన్ని సీటిలో అనిపిస్తున్న అందరూ కూడా శివసైని గారు చేసిన పద్ధతి పోరాటం మా నేను ఇన్ని సాధించి కాపులకి మేము రిజర్వేషన్ సాధించుకోవాలి పోరాటం ప్ర ఏంటంటే అలాగే మరి మరి మన ముద్ర గారు తొంభై రాజ్యా ఉద్యోగపంతంగా జీవో తగ్గే వచ్చింది దాంట్లో పద్నాలుగు కులాలు కాపులతో పాటు పద్నాలుగు కులాలను బీసీగా గుర్తించి జీవేస్తే ఒక కాపు తెల్లగా పరిచయం తప్ప మిగిలిన అనుకూలంగా కూడా తీసుకుని పెట్టడం జరిగింది సో మేమే కోరుకున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో పద్నాలుగు మరి పంతొమ్మిదిలో అధికారులు ఉన్నప్పుడు వారు శాస్త్రీ వాస్తవ పరిస్థితి గమనించి ఎఫ్కే బీసీ ఎఫ్కేఆ కాపులు పెట్టడం కోసం మరి మూడు వందల యాభై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది ఇరవై ఇరవై ఆరు పట్టింది మా మనం ఏంటంటే ఇంత పద్దెనిమిది పరిస్థితులు తరలిన కాపులకి కనీసం పదివేల కోట్లు కేటాయించి ఆ డబ్బుని టాప్ యొక్క అభివృద్ధికి సంక్షేమం పెట్టాలని చెప్పేసి కోపం జరుగుతుంది అలాగే ఈరోజు చూస్తే అనేక మంది మరి ముఖ్య నాయకులు వివిధ సామాజికంగా చాలా బేర్ కార్యక్రమాలు చేసిన రాష్ట్రంలో ముఖ్య నాయకుడికి కానీ కులాల్లో ముఖ్య నాయకుడికి వారి గుర్తి కానీ రకాలుగా అభివృద్ధి పెట్టడం జరిగింది వారు సిద్ధంగా మధ్యాహ్న రోజు పథకాన్ని కావాలి లేకపోతే అలా మన ఎల్ల ప్రావు గారి పేరు కానివ్వండి లేకపోతే అలాగే ఇక్కడ జిల్లా పేరు పెట్టాం అయ్యే మేము స్వాగతిస్తాం అంటే అందరికి కూడా తగిన కూడా చాలా కార్యక్రమం చేసి విజయవాడ రాంగ్ కానీ పద్మ మోహన్ రాంగ్ కానివ్వండి తెలియదు రామ్సాహ్ గారు అలాగే మరి కనిగడ్డ హనుమంతి గారు కానివ్వండి కనిగడ్డ హనుమంతి అంటే ఆయన పేరు పాపులర్ కాలేదు అల్లుడు సీతారామరావు గారు కన్నా ముందు రెండేళ్ళ ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే గొప్పకి మొదటి పరైన మరి ఆ రోజుల్లో పోరాటం జరుగుతున్న కలిగి అవ్వదు ఆయనకి ఎక్కడక్కడ అలాగే మమ్మీ మోహన్ రంగ గారు చూసినట్టయితే ఆయన కావాలి పెద్దవాళ్ళు గారికి పరిమితం కాదు వైట్ క్లాస్ కోసం ఆయన పనిచేస్తూ ఉంటే అంటే వీటితో ప్రజల కోసం ఆయన పనిచేస్తూ మరి దారుణంగా ఆయన హత్య చేపడ్డారు వారిపోతే అలాగే మన పెరిగారు రాంసోబర్ నాయకర్ గారు అంటే ఆయన మన మన ఆంధ్రా మరి ఇక్కడ బంధి పొస్తే ఆయన ఇక్కడ